అందరికీ నమస్కారం, నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డిజైనర్ టాప్స్ అండి. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియో చెప్పినట్టు మంచి మంచి క్లాత్ లో మంచి మంచి ఎంబ్రాయిడరీ డిజైన్ వర్క్ లో వచ్చినాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, చూసేయండి. లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ పైన పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో all over full embroidery work అండి. ఇదంతా కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్కే. టాప్ అంతా కూడా బూటీ వచ్చింది, కింద కూడా మనకి బార్డర్ కూడా వచ్చి బార్డర్ లో కూడా అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి Chanderi, Chanderi silk. Rough and tough వాడొచ్చు. Cloth colour guarantee with lining, quality lining. Short hands వస్తాయి. నేను అసలే ఫాస్ట్ గా చెప్తున్నానంటే ఎందాడో మేడం కోపం వచ్చింది, మెసేజ్ వచ్చింది. షార్ట్ హ్యాండ్స్ లోపల ఉంటాయండి. మ్యామ్ మీకోసం నేను స్లోగానే చెప్తాను ma'am. M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థర్టీ ఓన్లీ. దయచేసి గుర్తించండి, కంప్లీట్ హోల్సేల్ ప్రైజులు ఇస్తున్నాను. మీరు రీసేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మీరు నేను మ్యాక్సిమం ఇవంతా హోల్సేలే మేడం. ఇవన్నీ కూడా మీరు ఇంతమంది ఇన్ని కొనింటారు. మన ప్రైజులు ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది. నేను ఇచ్చిన ప్రతి కస్టమరు నాకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి మెసేజ్లే తప్ప నేను ఏ రోజు కూడా వన్ పర్సెంట్ కూడా నెగిటివ్ నెగిటివ్గా నేను ఇంతవరకు రాలేదు మనకి. ఎందుకంటే అంత జెన్యున్గా ఇస్తాను, అంత క్వాలిటీ చెక్ చేసుకుంటాను. నాకు కావాలన్నా లేదా నా కూతురికి పర్సనల్ గా కొనాలంటే ఎలా చెక్ చేసుకొని తీసుకుంటానో అంతే ఇదిగా చెక్ చేసి పంపిస్తాను. నాకు కనుక ఏది కరెక్ట్ గా లేదంటే నేను అది పెట్టను అసలు వీడియోలో. కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే చాలా మంది రీసేల్ చేసుకునే వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు. నేను కూడా ఇంకేమనుకుంటున్నా అంటే రీసేల్ చేసుకునే వాళ్ళకి మీకు ఫొటోస్ పెడతామండి, చూసుకోండి. కాకపోతే మనకి ఆన్లైన్ లో ఫాస్ట్ గా అయిపోతాయి కనుక మీరు కొంచెం ఫాస్ట్ గా వీడియో చూసుకొని నోటిఫికేషన్ రాగానే వీడియో చూసుకొని మీరు మెసేజ్లు పెట్టినట్టయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటే కనుక వాళ్ళకంటే ముందు మీరు చేసినట్టయితే ముందు మీకు ఇస్తారు. మీరు ఈజీగా ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ అబో అంటే మీరు కస్టమర్ని బట్టి మీరు ఎంత అని నేనైతే డిసైడ్ చేయను. మీరు కస్టమర్ని బట్టి మీరు సేల్ చేసుకోవచ్చు. Four thirty only. Andhra Telangana seventy rupees ఉంది షిప్పింగ్ అనేది.
Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees ఉందండి. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. దయచేసి గుర్తించండి, నేను హోల్సేల్ ప్రైజులకి సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైజులకే ఇస్తున్నాను. ఫస్ట్ నుంచి మనది అదే కాన్సెప్టే అది. నాకు శారీస్ కానీ టాప్స్ కానీ ఏవైనా కూడా నా దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళు చాలా మంది తీసుకెళ్తారు. ఇప్పుడు మనకి రీసేలర్స్ కి ఏంటి బెనిఫిట్ అయ్యా అంటే వాళ్ళకి కొన్ని కొన్ని సైజులు పోవు. అలాంటప్పుడు పర్టికులర్ గా పోయే సైజులే నా దగ్గర తీసుకెళ్ళొచ్చు. బండిల్ బండిల్ ఇలా తీసుకోవాల్సిన తీసుకోవాల్సిన అవసరం ఉండదు మీకు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి dark magenta pink colour, magenta కాదు పింక్ కలర్, రాణి పింక్. దీనికి sky blue colour combination, gold colour combination తో మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి నెట్ దగ్గర. ఫ్యాబ్రిక్ వచ్చేసి రా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది. చాలా బాగుంది క్వాలిటీ. మీరు ఇప్పుడు నేను చూపించే ప్రతిదీ కూడా క్వాలిటీ టూ గుడ్ ఉన్నాయి. అసలు ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఉన్నాయండి, ఎక్సలెంట్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. లైనింగ్ కూడా the best quality ఉంది. కించింతైనా మీరు డౌట్ పడొద్దండి. ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళు నా పైన నమ్మకం పెట్టుకుని ఒకసారి తీసుకోండి. సెకండ్ టైం మీరే రిపీటెడ్ కస్టమర్ అవుతారు. జస్ట్ ఈ క్రీమ్ కలర్ దాంతో బో పైపింగ్ లాగా ఇచ్చారు. Three by fourth hands. నమ్మకం పోతే ఒకసారి పోతే సంపాదించుకోలేము మేము. అందుకే నేను అది పోగొట్టుకోకుండా హోల్సేల్ రేట్లకే ఇంతగా ఇస్తున్నాను. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కానీ కాలేజీ పిల్లలకు కానీ మనం ఎక్కడైనా చిన్న చిన్న గుళ్ళకి బయటికి వెళ్ళినప్పుడు మనం వేసుకోవటానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. M L X L double X L four సైజులు ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి five thirty only. Nine three nine eight three four five eight five seven number. Madam మళ్ళీగానే చెప్తున్నా, కాకపోతే నా వాయిస్ ఫాస్ట్ అనమాట, కొంచెం అర్థం చేసుకోండి. Nine three nine eight three four five eight five seven నెంబర్కి మాత్రం వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే అమౌంట్ వేయండి. ఎందుకంటే అయిపోతే మళ్ళీ నేను అమౌంట్ వేసినాక మళ్ళీ మీకు నేను వేయటం ఇదంతా కరెక్ట్ కాదు కదా, దానికోసం. ఇది ప్యూర్ రా సిల్క్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. Peach colour onion colour mix లో ఉంది. బాగుంది, చాలా బాగుంది. క్లాసీగా ఉన్నాయండి అన్ని కూడా. ఎంబ్రాయిడరీ వర్క్ తో డీసెంట్ గా క్లాసీ లుక్ వచ్చేటివే తెప్పించినాను. చూడండి, మీరు వీడియో చూసేటప్పుడు స్కిప్ చేసి కాకుండా తీసుకోవాల్సి తీసుకుందాము అనుకుని ఫిక్స్ అయిన తర్వాత క్లారిటీగా ఒకటికి రెండు సార్లు చూడండి. చూసినాక మీరు బుక్ చేసుకోండి. ఎంబ్రాయిడరీ వర్క్ అంతా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు టూ గుడ్ ఉందండి బాబు, టూ గుడ్ ఉంది. సాఫ్ట్ గా ఉంది, ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంది. మీకు ఇచ్చి ఇప్పుడు మేము తీసిన ప్రతిదీ మూడు కూడా మూడు ఫ్యాబ్రిక్లు వచ్చినాయి. చాలా బాగుంది. Three by fourth hands, hands కూడా వర్క్ వచ్చిందండి.
ఇవన్నీ కూడా నేను విత్ లైనింగ్ లోనే తెప్పించాను. లాస్ట్ టైం నేను ఇలాంటివే ఇచ్చాను, ఇలాంటివి బాగా ఫాస్ట్ గా మూవ్ అన్నాను. అందరూ మేడం మనకి కొంచెం లైనింగ్ ఉండేటివి ఎక్కువ చూ చూడండి బాగుంటాయి కదా మనకి పెళ్ళైన వాళ్ళకి అంతా అంటే, మళ్ళీ దీనికోసమే వేట మొదలు పెట్టి తెప్పించాను. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయండి. అవుట్లుక్ అనేది ఎట్లా ఉంటది, మంచి క్లాసీ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. వైట్ వేసుకున్నా, క్రీమ్ వేసుకున్నా, గోల్డ్ వేసుకున్నా ఎక్సలెంట్ ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి four eighty only. Complete wholesale price లోనే నేను ఇస్తున్నాను, రీటైల్ కానే కాదు. రీటైల్ ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ, రీజనబుల్ గా అమ్ముకునే వాళ్ళు సిక్స్ ఫిఫ్టీ. ఇంకా షోరూమ్స్ కథ అయితే నేను చెప్పక్కర్లేదు, పెద్ద పెద్ద మాల్స్ అయితే అసలే చెప్పక్కర్లేదు. చక్కగా థౌజండ్ వేసి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అంటారు. పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ మీద peach colour, pink colour, mustard yellow colour తో మొత్తం all over embroidery work. Neck part అంతా గ్రాండ్ గా వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి సిల్క్, ఫ్యాబ్రిక్ చందేరి సిల్క్. ఇదంతా బూటీ వచ్చిందండి ఆల్ ఓవర్. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీనే, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వచ్చింది. బోర్డర్ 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 చూడండి. దీంట్లో మనం ఏ లెగ్గిన్ అయినా వేసేసుకోవచ్చు, pink, mustard, peach, with lining with lining. ఇదంతా కూడా లాకింగ్ సిస్టమ్ తో ఉంటుందండి, ఏది పోయేది కాదు, దేనికదే లాకింగ్ సిస్టమ్ వర్క్. క్వాలిటీ లైనింగే ఉందండి, టూ గుడ్ ఉంది quality lining, the best product. M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి four eighty only. Nine three nine eight three four five eight five seven నెంబర్కి మీకు నచ్చినది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది, టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. తెలంగాణ, కర్ణా ఆంధ్ర వచ్చేసి seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. Pink అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కో జార్జెట్. ఇప్పుడు మనం చూపించే ప్రతిదీ కూడా రఫ్ అండ్ టఫ్ వాడొచ్చండి. కలరు క్లాత్ కూడా గ్యారంటీ ఉంటది. నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా white embroidery work, sequence work వచ్చింది. బాడీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి చిన్న చిన్నగా. కిందంతా మళ్ళీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది with lining. Three by fourth hands, hands కూడా వర్క్ వచ్చిందండి.
ఏది కట్టేది? దీంట్లో కూడా M L X L double X L four సైజులు అవైలబుల్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి four eighty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటే, టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. Nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి అది అన్న తర్వాతే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి మీ ఇంటి వరకు చేరే వరకు పూర్తి బాధ్యత నాదే. ఎటువంటి డౌట్ లేకుండా మీరు బుక్ చేసుకోవచ్చు. మంచి మిల్క్ వైట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మైసూర్ సిల్క్, చందేరి సిల్క్ మిక్స్ లో ఉంది ఫ్యాబ్రిక్. ఇది కూడా సిల్కే. నేను ఇప్పుడు చూపించిన ప్రతిదీ కూడా మీరు రఫ్ అండ్ టఫ్ వాడొచ్చండి. క్లాత్ కలర్ గ్యారంటీ ఉంటుంది, మీకు ఎటువంటి డౌట్ వద్దు. దీనిపైన అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ ఆల్ ఓవర్ వచ్చిందండి. Sky blue, parrot green, peach, light mehndi green కూడా ఉంది. ఫోర్ కలర్స్ తో మొత్తం ఆల్ ఓవర్ సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి డ్రెస్సులు అన్ని కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి. దీనికి వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వచ్చినాయి వైట్ కలర్ లో. దీనిలో సైజులు వచ్చే దీనికి కూడా లైనింగ్ ఉంటుందండి, విత్ లైనింగే. ఇంకోటి ఎక్కడ పడేసానా? సరే. దీంట్లో M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఓన్లీ. దయచేసి గుర్తించండి, నేను కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ లోనే మీకు సింగిల్ పీస్ కూడా ఇవ్వాలనే కాన్సెప్ట్ తోనే నేను యూట్యూబ్ ఛానల్ అనేది చేసింది. నియర్ బై ఉన్న ఓపె స్టార్ట్ చేసింది. నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చేయండి, స్టాక్ ఇంకా చాలా కూడా వచ్చింది. శారీస్ కోసం చాలా మంది ఫోన్ చేస్తున్నారు, శారీస్ రాలేదా శారీస్ రాలేదని. నేను ఎందుకు ఆగాను, దసరా వచ్చేసి అందరూ శారీస్ తెచ్చినా నేను ఎందుకు ఆగాను అనేది ఒకటే కారణం. శారీస్ లో కొత్త మోడల్స్ మొన్నటి వరకు ఏం రాలేదు. ఇవాళ యాక్చువల్ గా మనకి పార్సిల్ రావాల్సింది రాలేదు. అస్సలు సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ నుంచి super the best models, the best క్వాలిటీలో కొత్త కొత్త కలెక్షన్, ఇంకా మార్కెట్ లో కొన్ని రాని కలెక్షన్ కూడా తెప్పించాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మేబీ రేపటి నుంచి శారీస్ వీడియోసే వస్తాయి మీకు. ఇంకొకటి ఇవి వచ్చేసి త్రీ పీస్ సెట్. నెక్స్ట్ మన వీడియో అన్నమాట. ఎంబ్రాయిడరీ వర్క్ తో ఫంక్షన్ వేర్ గ్రాండ్ గా. దీనిలో సైజ్ ఒక వచ్చింది, నేను చూపిస్తాను. ఇదేనండి ఈరోజు మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe. అలాగే మా వీడియో మా కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ లో నాకు తెలపండి. Thank you.